హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం chicken fry ఇంకో స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో చేసిన విధంగా ఒక్కసారి try చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి ఎంత బాగుందో ముక్క, తింటే కూడా అంతే బాగుంటుంది. కలర్తో పాటు టేస్ట్ కూడా యమ్మీగా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా మారుస్తూ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ నా వంటలు వీడియోస్ చూస్తూ మీరు try చేస్తూ మీకు ఎలా వస్తున్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. హాఫ్ కేజీ చికెను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు పొడవుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. హాఫ్ కేజీ చికెను నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక six six to seven spoons వేసుకోండి. ఫ్రై కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది. వేసేసుకొని ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా అవి కాస్త ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చాక హాఫ్ ఆనియన్స్ని పక్కకు తీసి పెట్టుకుందాము, చూపిస్తాను. ఈలోపు చికెన్ని కాస్త మ్యారినేట్ చేసుకుందాము. అది కూడా ఎలాగో చూపిస్తాను క్లియర్గా. చికెన్ వేసేసుకొని ఒక బౌల్లో దానిలో ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. హాఫ్ కేజీ కాబట్టి వన్ స్పూన్ అంత సాల్ట్ వేస్తున్నాను. కర్రీకి సరిపడా వేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో కర్రీ అయిపోయేటప్పుడు చెక్ చేసుకొని వేసుకుందాము. ఇదిగోండి కారం ఒక వన్ స్పూను సరిపోతుంది. కారము కాస్త స్పైస్ ఎక్కువ ఉంది, అందుకే కా వన్ స్పూన్ అంత వేసాను. కరెక్ట్గా ఉంటుంది. మీరు స్పైస్ని బట్టి వేసుకోండి. ఇంకా గరం మసాలా, ధనియాల పొడి అది ఒక హాఫ్ స్పూను వేసేసుకొని దీన్ని నిమ్మకాయలు రెండు తీసుకున్నాను, చిన్నవే, చిన్న నిమ్మకాయలు రెండు తీసుకొని ఇలా అదే రసాన్ని మొత్తం పిండేసుకుందాము. నీట్గా పిండేసుకొని దాన్ని మిక్స్ చేసుకుందాము. దానిలో కాస్తంత పెరుగు కూడా వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్ అంత పెరుగు వేసుకొని చక్కగా కలిపేసుకొని, అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాను, ఇంకా లాస్ట్లో వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ పెరుగు, అల్లం పేస్టు హాఫ్ స్పూన్ వేసాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు పట్టుకున్నాం కాబట్టి ఫ్రెష్గా బాగుంటుంది ఫ్లేవరు, ఎక్కువగా ఏం పట్టదు ఈ ఫ్రై కోసము. చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మన ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇది కాస్త నానినట్టు అవుతుంది.
ఈలోపు మన ఆనియన్స్ చూడండి బ్రౌన్ కలర్స్ వచ్చేసాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరీ డార్క్ బ్రౌన్ అవసరం లేదు. వచ్చిన ఇంకా హాఫ్ వంతు వరకు ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మిగిలిన హాఫ్ కళాయిలోనే ఫ్రైకి ఫ్రై కోసం అలానే ఉంచేస్తున్నాను. ఈ హాఫ్ వంతు చల్లారిన తర్వాత ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి మిక్సీ పట్టాలో చూ చూపించి చెప్తానమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇదే ఆయిల్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెను ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అవుతే సరిపోతుంది మనం ఈ ఫ్రై అయ్యేదాకా. ఇంకా ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఇంకా ఉప్పు కారాలు అనేది మనం లాస్ట్లో చెక్ చేసుకొని అప్పుడు వేసుకుందాము. ఇది ఇప్పుడైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది, ఇబ్బంది ఏముండదు. ఏ వేసుకున్న చికెన్ని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసేసుకుందాము. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే దానిలో చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరి ముక్క బాగా ఉడుకుతుంది, కుక్ అవుతుంది. ఇంకా ఆయిల్ తోటి ఆ ఊరిన వాటర్ తోటి బాగా కుక్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, అప్పుడు ఈజీగా కుక్ అయిపోతుంది. మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి టెక్స్చర్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది ఉడికేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. చిన్న మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయలను వేసుకున్నాను, చల్లారిపోయాయి. ఆరు జీడిపప్పులు తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతాయి. అంతే, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు. చూడండి, వాటర్తో పాటు కుక్ అయ్యి ఆయిల్ కాస్త పైకి తేలింది. నేను చూపించిన జీడిపప్పు ఉల్లిపాయలని మిక్సీ పట్టేసుకున్నాను, పేస్ట్ లాగా మెత్తగా పట్టేసుకోండి. పేస్ట్ చూడండి నేను చూపిస్తున్నాను కదా, వెన్నలాగా మెత్తగా పట్టేసుకోండి. ఇదిగోండి, ఈ పేస్ట్ని మన ఉడుకుతున్న చికెన్లో వేసుకుందాము. నీట్గా మొత్తంగా వేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ మసాలా వేసాక కూడా ఇంకా వాటర్ ఎప్పుడు వెయ్యాలో వద్దో నేను చూపించి చెప్తానమాట. ఇదిగోండి, పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కలుపుతూ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మూత పెట్టుకోండి. అప్పుడు ఇంకా ముక్క ఎక్కడైనా ఉడకలేకపోయినా ఈ పేస్ట్ పచ్చివాసన ఏమన్నా ఉంటే పోతుంది. చక్కగా మన ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ తోటి గ్రేవీగా కూడా రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే గ్రేవీ కర్రీలా కూడా వస్తుంది. ఇంకా టమాటా టొమాటో వేయకుండా కూడా చికెన్ కర్రీ చేసేసుకోవచ్చు. సూపర్ యమ్మీగా ఉంటుంది ఈ గ్రేవీతోటి. ఒక్కసారి ఇలా కలిపేసుకొని నీట్గా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఎప్పుడు చికెన్లు మటన్లు తినే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా తింటూ ఉంటే తిన్నట్టుగా ఉంటుంది కదా. ఎప్పుడు ఒకేలా తింటూ ఉంటే మనకి టేస్ట్ అంతా అనిపించదు. ఇదిగోండి, నేను చూపించిన విధంగా కలిపేసుకొని ఇంకా వారానికి మేమైతే వన్ టైమేనండి తినేది. ఈ వంటలు చూసి అందరూ డైలీ తెచ్చేసుకొని చేసేసుకుంటున్నాం అంటారు. ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది కదా మనకి, అందుకే నేను వరుసగా ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. చికెన్ తింటూ ఉన్నా కూడా మంచిదే కదా. ఇదిగోండి దగ్గర పడిపోయింది చూడండి కర్రీ మాత్రం. ఆ పేస్టు అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దగ్గరే ఉండి త్రీ మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉంటే మన చికెన్ కర్రీ బా అదే చికెన్ ఫ్రై వస్తుంది, కర్రీలా కాకుండా. మీరు కర్రీలా కావాలంటే ఆ పేస్ట్ వేసాక వన్ టీ గ్లాస్ కానీ టూ టీ గ్లాసెస్ వాటర్ కానీ వేసుకోండి. సూపర్ గ్రేవీ కర్రీ వస్తుంది, చపాతీలోకి యమ్మీగా ఉంటుంది. మన ఫ్రై అయితే దగ్గర పడిపోయింది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయింది చూడండి. కలర్ఫుల్గా దగ్గర పడిపోయింది, ఫ్రై రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చిందా? తినాలనుందా? చేసుకోండి ఫ్రెండ్స్, తినండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో వండాక కామెంట్స్లో చెప్పండి. నా చికెన్ ఫ్రై అయితే అద్దిరిపోయింది. ఒక్కసారి పేస్ట్ వేసి ట్రై చేయండి, సూపర్ హిట్గా వస్తుంది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. నేనైతే సైడ్ పప్పు చారు చేశాను, రసమైనా పెట్టుకోవచ్చు, యమ్మీగా ఉంటుంది. లేకపోతే చపాతీలో అయినా డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన వంటలు కూడా నాకు షేర్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.